పార్టీస్ వచ్చినాయి కానీ మాకు పట్టాలు ఇస్తారని మాకు పట్టాలు ఇవ్వలేదు. చాలా సిచ్యువేషన్స్ మేము అక్కడ ఫేస్ చేసాము. అంత స్ట్రగుల్ పడినందుకు ఈ రోజు లోకేష్ గారు మాకు పట్టా ఇచ్చినందుకు మేము చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఇలాంటి మనిషి మనకుంటే వెనకాల సపోర్ట్ గా చాలా బాగుంటుంది.
పదములు కరిగావే తెలిసే అర్థం నువ్వేనా.
హ్యాపీగా ఉందండి. ఇంతకుముందు మేము చాలా మందిని అడిగాం కానీ సరిగ్గా పట్టించుకోలేదు. ఇక ఈయన అందులో వచ్చే ముందరే కొంచెం చెప్పారు, మాట ఇచ్చాడు, నేను వస్తే ఇళ్ళ పట్టాలు ఇస్తాను, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు అండగా దండగా మీకు నిలబడతానని చెప్పి అన్నాడు. ఇక సరేలే చెప్పని మేము కొద్దిగా ఆయన గెలిపించుకున్నాం. అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఇచ్చిన వాటిని నిలబెట్టుకుని చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది మాకు.
ఇప్పుడు దాకా మాకు ఇల్లు పట్టా రాలేదు, తీసేస్తాం ఇల్లు అయ్యి అయ్యి అని బాధపడ్డాము, భయపడ్డాము. ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇళ్ల పట్టా
తీసేస్తానన్నారు కానీ ఇప్పుడు దాకా ఇళ్ళ పట్టా వస్తాయని అనుకోలేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు మాత్రం వచ్చేసరికి మేమే అవాక్ అయిపోయాము. బాగుంది, సంతోషంగా ఉంది. చాలా thanks.
ఎన్నికల ముందు ఏదో హామీలు ఇస్తారు. కానీ నెరవేర్చడం లేదు.
ఎవరు నెరవేర్చలేదండి.
ఇళ్ల పట్టాలు కూడా పార్టీలు చూసి ఇస్తున్నారా? లేదంటే ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ ఇస్తున్నారా?
పేదోళ్ళు, బయటోళ్ళు, మనోళ్ళు ఏం కాకుండా అందరు ఆయన వాళ్ళ లాగానే ఇస్తున్నారు.
ఎలా ఉంది మరి మీ ఎమ్మెల్యే కదా ఆయన, ఎలా పనిచేస్తున్నాడు ఎమ్మెల్యే గారు?
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నాడా?